తెలుగుదేశం పార్టీకే బలిజ కాపుల మద్దతుని బలిజ కాపు సంఘం రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పేర్కొన్నారు. నేడు సోమవారం సాయంత్రం కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్రంలో కాపులకు బలిజలకు న్యాయం జరుగుతుందన్నారు. తమ మద్దతు తెలుగుదేశం పార్టీకే అన్నారు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అన్ని వర్గాలు తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. కర్నూలులో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి టీజీ భరత్కు, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి బలసపాటి నాగరాజుకు జిల్లాలో బలిజ కాపులు ఇవ్వాలని తెలిపారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కాపు బలిజ సంఘం నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ చైతన్యపరచడం కోసం మేము ఈ ప్రచార యాత్ర చేస్తున్నాం. ముఖ్యంగా మేము నిర్ణయం తీసుకున్నాము, రెండు ప్రధాన అంశాలు మేము పరిగణలో తీసుకోవడం జరిగింది. ఒకటి జాతి ప్రయోజనాలు, రెండు రాష్ట్ర ప్రయోజనాలు. జాతి ప్రయోజనాలు అంటే కేవలం మా జాతి కాకుండా ఈ రాష్ట్రంలో అన్ని కులాల యొక్క ప్రయోజనాలు మేము దృష్టిలో పెట్టుకుంటే, ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మాట కూడా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అన్నారో, వాళ్ళకి ఎంత అన్యాయం జరిగిందని మనం అంచనా వేసుకుంటే అంతకన్నా దుర్మార్గమైన అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి మనం రెండో వినం. ఎందుకంటే ఇవాళ ఎస్సీ సబ్ ప్లాన్ కానివ్వండి, ఎస్టీ సబ్ ప్లాన్ కానివ్వండి, అలాగే బీసీ సబ్ ప్లాన్ కానివ్వండి, ఒక యాక్ట్ ద్వారా ఏర్పడిన సబ్ ప్లాన్ నిధులను కూడా పక్కదో పట్టించి వాళ్ళకి తీవ్ర అన్యాయం చేయడమే కాకుండా ఇవాళ ఎస్సీకి సంబంధించి సుమారు 27 పథకాలు మరి తొంగలో తొక్కిన పరిస్థితి మనం ఈరోజు మనం చూస్తున్నాం. అలాగే ఎంతమంది ఎస్సీలని మరి నిర్వికారంగా అంటే నిర్దయగా చంపారంటే ఒక డాక్టర్ సుధాకర్ లాంటి వాడిని ఒక డాక్టర్ని తీసుకొచ్చి పిచ్చివాడని ముద్రేసి నడి రోడ్డు మీద చంపించేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి మనం చూసాం. అలాగే ఎస్సీ కుర్రోడిని
ఈరోజు కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్లో రావడం జరిగింది. కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల రాష్ట్ర జేఏసీ కన్వీనర్గా, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా నా పేరు వాసురెడ్డి యేసుదాసు, ఆరేడు ప్రకాష్ గారు, ఆకుల రామకృష్ణ గారు, ఈ జిల్లాలో రామకృష్ణ గారు, సారు వెంకటేశ్వర రెడ్డి గారు, తమ్మి రావు గారు, నారాయణ రెడ్డి గారు, బల్జీ గారు, మన పెద్దలందరూ కలిసి ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు కూటానికి మద్దతుగా, మూడు పార్టీలకి మద్దతుగా చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా కూడా బలిజలు ఉన్న చోట చోట కూడా ప్రెస్ మీట్లు పెట్టి, మీటింగులు పెట్టి అనేక రకాల జాతులందరినీ కూడా కలిసి కూటానికి మద్దతు అడుగుతూ మా బలిజోళ్ళందరినీ కూడా కూటానికి ఓటేయమని కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి భరత్ గారికి, అదేవిధంగా ఎంపీ గారు నాగరాజు గారికి, ఈ పార్లమెంట్లో పోటీ చేసే వాళ్ళందరికీ ఉమ్మడి కర్నూలు జిల్లా సుమారు 5 లక్షల ఓట్లు బలిజ సోదరులే ఉన్నాయి. ఇక్కడ పైబడి ఉన్నాయి, 5 లక్షలు పైబడి. అందరినీ కూడా
పౌర సమాజానికి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల సమాజానికి కూడా మేమందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను బీసీ రిజర్వేషన్ ఇవ్వలేను, కానీ బలిజ సోదరులందరికీ కూడా కాపు కార్పొరేషన్ ద్వారా ఏటా 2000 కోట్లు ఇస్తాను, 10,000 కోట్లు ఇస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.
అన్న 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 దండ తీస్తావా?
కానీ బీసీ రిజర్వేషన్ విషయంలో వారు చెయ్యకపోయినా మరి వారు ఇవ్వలేనన్నా ఆ రోజున మేము పోరాడి సాధించుకున్నాం చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద. మీ అందరికీ తెలుసు, అనేక మీటింగ్లు కూడా ఇక్కడ పెట్టి మేము ఉద్యమాల ద్వారా సాధించాం. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ప్రధానమంత్రి గారు మోడీ ద్వారా వచ్చిన 10%లో 5% ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ మేము తెచ్చుకుంటే ఆ రిజర్వేషన్ని ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడా కూడా ఎవరు ఎటువంటి ఆర్డర్ లేకుండా సుమోటివ్గా ఈ 5.5%, 5% రిజర్వేషన్ని వారు తీసేయడం జరిగింది, ఇంప్లిమెంట్ చేయకుండా చేయడం జరిగింది. ఆ రోజు మేము ఉత్తర్వులు కూడా ఇప్పించడం కూడా జరిగింది. దానివల్ల బలిజ సోదరులందరికీ జరిగిన నష్టం రాష్ట్ర వ్యాప్తంగా వారే చెప్తున్నారు. మేము దాదాపు 6 లక్షల ఉద్యోగాలు అవుట్సోర్సింగ్ కానీ, సచివాలయాలు కానీ, మేము ఇచ్చిన ఆరోగ్య శాఖ కానీ అనేక ఉద్యోగాలు.